రైతు కృష్ణయ్య కథ. ఒక చిన్న గ్రామంలో కృష్ణయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి పెద్ద భూమి లేదు, కేవలం 2 ఎకరాల పొలమే. కాని అతనికి ఉన్న విశ్వాసం, కష్టపడే స్వభావం మాత్రం ఎంతో గొప్పవి. ప్రతి ఉదయం సూర్యోదయం కంటే ముందే లేచి పశువులకు ఆహారం పెట్టి ఆ తరువాత పొలానికి వెళ్లి పని చేయటం కృష్ణయ్యకి అలవాటు. పక్కవాళ్లు ఆశ్చర్యపడి అడిగేవారు, అయ్యో కృష్ణయ్య, ఇంత కష్టపడితేనేం? పెద్ద భూమి లేదుగా? దానికి కృష్ణయ్య నవ్వుతూ చెప్పేవాడు, భూమి చిన్నదైనా మనం నిజాయితీగా కష్టపడితే పంట పెద్దదే వస్తుంది. కష్టం ఎప్పుడూ వృధా కాదు అని. గ్రామంలో చాలామంది రసాయనాలు, మందులు వేసి పంటలు పండించేవారు. మొదట్లో కృష్ణయ్యకి కూడా అలాంటి ప్రలోభాలు వచ్చాయి. కాని అతను ప్రకృతిని నమ్మాడు. పశువుల మట్టి, ఆకులు, గడ్డి ఇవన్నీ కలిపి నేలలో వేసి పంటలు పెంచేవాడు. దీనిని చూసి గ్రామంలో కొందరు ఎగతాళి చేశారు. అయ్యా, ఇలా పంట పండుతుందా? నువ్వు నష్టపోతావు అని. కానీ కాలం మారింది. రసాయనాలతో పండిన పంటలు రుచి లేకుండా పోయాయి. కాని కృష్ణయ్య పొలంలో పండిన బియ్యం, కూరగాయలు మాత్రం తీయగా, ఆరోగ్యకరంగా ఉండేవి. పట్టణం నుండి కూడా ప్రజలు వచ్చి ఆయన పంటలు కొనుక్కుపోయేవారు. ఒకసారి ఆ గ్రామం మీద పెద్ద కరువు వచ్చింది. వర్షం పడకపోవడంతో పొలాలు ఎండిపోయాయి. రసాయనాలు వేసిన పొలాల్లో ఒక్క మొక్క కూడా నిలవలేదు. అయితే కృష్ణయ్య పొలంలో మాత్రం పచ్చదనం కనిపించింది. ఎందుకంటే ఆయన భూమిని ఎరువులతో, సహజ పద్ధతుల్లో బలంగా తయారు చేశాడు. కరువు కాలంలో కూడా ఆయన పొలంలో కొంత పంట వచ్చి ఆయన కుటుంబానికి ఆహారాన్ని అందించింది. గ్రామస్థులందరూ ఆశ్చర్యపోయారు. కృష్ణయ్య, నువ్వు సరిగ్గా చేశావు. మేము రసాయనాల మీద నమ్మకం పెట్టుకున్నాం. కాని నువ్వు ప్రకృతిని నమ్మావు కాబట్టి ఇంత ఫలితం వచ్చింది అని ఒప్పుకున్నారు. ఆ తర్వాత గ్రామంలోని ప్రతి రైతు కృష్ణయ్యని గురువుగా తీసుకుని సహజ వ్యవసాయం మొదలుపెట్టాడు. కృష్ణయ్య పేరు, కీర్తి దూరం దూరం వ్యాపించింది. ప్రతి ఒక్కరూ ఆయనని గౌరవించారు. ఈ కథ మనకు ఒక మంచి మర్మాన్ని చెబుతుంది. నిజమైన సంపద భూమి, దాన్ని ప్రేమించాలి. కష్టం ఎప్పుడూ వృధా కాదు. ప్రకృతిని కాపాడితేనే మన జీవితం కాపాడబడుతుంది. రైతు నిజంగా దేశానికి అన్నదాత. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.